ఇప్పటికే రాష్ట్రంలో ఒక పక్క ప్రజా దర్బారు, మరో పక్క జనవాణి, మరో పక్క బీజేపీ నిర్వహిస్తున్న వారధి. అధికార పక్షంలో కూటమి పార్టీలన్నీ కూడా ప్రజల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం, వాటిని పరిష్కరించే ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అనేది ఇక్కడ కీలకం. ఈ ఈ వారంలో అంటే దాదాపుగా మరికొద్ది రోజుల్లో తాడేపల్లి పార్టీ ప్రధాన ఆఫీస్లో పూర్తిగా అక్కడే ఉండబోతున్నారు ప్రజలకు అందుబాటులో జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నమాట. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారట. ఒకేసారి జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఒక వంద మంది కూర్చుని వాళ్ళ సమస్యలు చెప్పే ప్రయత్నాన్ని వీలుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని. అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా జగనే టార్గెట్ అవుతున్నారు, జగనే ఫోకస్ అవుతున్నారు. ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా జగన్నే టార్గెట్ చేస్తూ అధికార పక్షం కూటమి పార్టీలు చేస్తున్న రాజకీయాలకు ధీటుగా ఇది ఉండ ఉండబోతుందా? ఒక నాయకుడు ప్రజలకు అందుబాటులో ఎంతవరకు ఉండాలి? అధికారంలో ఉన్నప్పుడు అందుబాటులో లేకపోవడం వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ ప్రతిపక్ష హోదాలో కూర్చోవాల్సి వచ్చిందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా పార్టీలో ఉన్న ఒక నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఎక్కువ టార్గెట్ ఉంది కాబట్టి ఆయన అధికారంలో ఉన్నప్పుడు అసలు ప్రజలకు అందుబాటులో లేడు, ప్రజల వైపు చూడలేదు, ఏదో ఒక ఎంప్లాయీ లాగా వచ్చి ఫింగర్ వేసి వెళ్ళిపోయారు, ఒక ఒక ఆఫీస్కి వచ్చి వెళ్ళినట్టు అంది. ఇప్పుడు అందుబాటులోకి రాబోతున్నారు అనేది నిజంగా అదే కనుక జరిగితే మళ్ళీ ప్రజల్లో ఉన్నారు జగన్ మన మనిషి అనే ఫీలింగ్ వస్తుందా?
డ్రామాకి రియాలిటీకి ఒక తేడా ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి జనసేన కార్యాలయానికి వెళ్తున్నారు. ఏంటి వాళ్ళు చేసేది? అక్కడ ఏమైనా పోలీసులు లైన్లో నుంచుని వెళ్ళి వీళ్ళు చెప్పగానే వెళ్ళి గబక్కనే ఏమన్నా వేసుకొచ్చేస్తారా? అక్కడికి ఫోన్ చేస్తున్నారు. ఫోన్లు చేయడం వల్ల ఏమవుతుంది? ఇదిగో ఈ మనిషి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను ఓ పది లక్షల రూపాయలు ఎవడికో అప్పిచ్చాడు, వాడు అప్పు కట్టలేదు అని ఇతను చెప్తున్నాడు.
అవును.
వాడేం చెప్తాడు, నేను ఇప్పటికే పదమూడు లక్షలు కట్టాను, మళ్ళీ ఓ పది లక్షల రూపాయలు వడ్డీ అని చెప్పి ఇరవై మూడు లక్షలు అంటున్నాడు అనేది వాడికి తెలుసు. అది వాళ్ళిద్దరి వ్యక్తిగత వ్యవహారం.
అవును.
అది ఎవరి దగ్గరికి వెళ్ళాలా? కోర్టుకు వెళ్ళాలా?
అవును.
తేడా వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే. కానీ లా అండ్ ఆర్డర్ కాదు కదా, అది సివిల్ మ్యాటర్, కోర్టుకు వెళ్ళాలి.
కానీ ఒక జనవానికో ప్రజా దర్బారుకో ఈ సమస్యల మీదే మీరు రండి, ఈ సమస్యలు అయితే మేము పరిష్కరిస్తాం, ఇటువంటి రిస్ట్రిక్షన్స్ కండిషన్స్ అప్లైస్ ఏం లేవు కదా.
అదే అట్లా పెట్టకపోవడం వల్ల ఏమవుతున్నది, పిచ్చి పిచ్చిగా నడుస్తుంది.
అంతే.
ఎవడికి వాడు తన ప్రత్యర్థి. ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్యన భూతగాదా ఉంటుంది.
అవును.
ఒకళ్ళు ఒకళ్ళ దగ్గర కొన్నారు, ఇంకోళ్ళు ఇంకొకళ్ళ దగ్గర కొన్నారు, అదే భూమి. లీగల్ లిటిగేషన్ ఇది. దీంట్లో పార్టీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఏం పరిష్కారం అవుతుంది?
అంటే అప్పుడు ప్రజా సమస్యలా సెటిల్మెంట్లు చేయాలా?
మరి అదే కదా ఇప్పుడు సెటిల్మెంట్ల వైపుకి వెళ్తుంది. దీంతో ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది చేరిపోయారు అక్కడ ఈ వ్యవహారాలకు సంబంధించి చూడటానికి, ఇట్లాంటి ఇష్యూస్ని పార్టీ పార్టీ నాయకులు ఇంకొకళ్ళకి చెప్తారు, థర్డ్ పార్టీకి అవుట్ సోర్సింగ్కి ఇచ్చేస్తారు ఈ పనులు.
అవునా? అంటే పార్టీ నాయకుల పార్టీ కార్యకర్తల ఆహా! ఓకే. హుహు. హ్మ్.
ఎవడైతే అప్పులు ఎగ్గొట్టినోడికి అప్పులు ఇప్పే వసూలు చేయించడం, ఇట్లాంటి వ్యవహారాలు ఆల్రెడీ ప్రారంభించేశారు కొంతమంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఈ పార్టీ అని చెప్పను, ఆల్రెడీ కొన్ని వైరల్ అవుతున్నాయి అట్లాంటి ఆడియోలు కూడా బిగినైన్.
అదేలే. హుహు. హ్మ్. అదే మంచికేనేమో ఒక రకంగా.
ఇంకొక చాలా ప్రమాదకరం కదా.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక రౌడీ ఇచ్చినప్పుడు, ఇప్పుడు మీకు విజయవాడలో దాదాపుగా విజయవాడ ఈ కోస్తా జిల్లాల్లో సుదీర్ఘకాలం పాటు జరిగిన సెటిల్మెంట్లు అట్లాంటివే.
హ్మ్. అవును.
ఇద్దరి మధ్యన ఆర్థిక తగాదా వచ్చినప్పుడు ఇద్దరు ఒకళ్ళ వైపు ఒకళ్ళు వెళ్ళారని చెప్పేసి రెండో వాళ్ళని బెదిరించి వీళ్ళకి ఇప్పించినట్టు ఇప్పించి చివరికి ఇద్దరి దగ్గర ఉన్న మూడో వాళ్ళు లాక్కునేవాడు.
హ్మ్. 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 అదే. అవును.
మళ్ళీ అట్లాంటి రాజకీయాలు నడుస్తాయి.
హ్మ్.
తొలినాళ్లలో ఒకళ్ళకి న్యాయం, న్యాయం అనేది ఎవరు చేయాలి?
హ్మ్. హ్మ్.
అధికారి చేయాలి.
అంటే అందులో మేలు కూడా జరుగుద్దేమో అని.
నేను అనేది అదే, ఫస్ట్ అది మేలుగానే కనబడుతుంది.
మరి హ్మ్. ఎందుకంటే విజయవాడ అంశం ఎత్తారు కాబట్టి, అంటే ఈ డిబేట్ డైవర్ట్ చేయాలని కాదు. అప్పట్లో రంగా గారి దృష్టికి ఇప్పుడు సపోజ్ నాకు నా కొడుకు సీటు కావాలి, ఆయన దగ్గరికి వెళ్తే వెళ్ళి మాట్లాడి ఇప్పించేవారట. అంటే నేను విన్నాను, అది ఎంతవరకు కరెక్ట్గా తెలియదు. అటువంటి జరిగితే మంచే కదా అంటున్నాను నేను.
ఇప్పుడు కాలేజీల్లో సీట్లు ఆ రోజుల్లో గవర్నమెంట్ కాలేజీలో సీట్లకు వెళ్ళటానికి నన్ను అదే రంగా దగ్గర అదే నెహ్రూ దగ్గర ఈ గొడవలు కూడా నడిచినాయిగా, సెటిల్మెంట్లు అనేది ఆస్తులు తన్నుకోవడాలు.
హ్మ్. అదే సెటిల్మెంట్లు, పొలాలు, భూ తగాదాలు. హ్మ్. హ్మ్.
నాయకుడు ఏది చెప్తే అదే న్యాయం.
అంతే. హ్మ్.
ఎట్లాగ సక్సెస్ అవుతుంది, ఎలా కరెక్ట్ అవుతుంది అది వాళ్ళకప్పుడు న్యాయంగానే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
దానివల్లనే కదా శత్రుత్వాలు పెరిగినాయి.
అదే. అవును.
ఎందుకు ముప్పై నలభై ఏళ్ళు శత్రుత్వాలు ఉన్నాయి?
అవును.
ఆస్తికి సంబంధించి వ్యక్తి న్యాయం అనేది ప్రమాదకరం.
హ్మ్.
లేదా వాళ్ళలో జెన్యూనిటీ ఉంటే నో ప్రాబ్లం, అది వ్యక్తి చేయగలడు, రంగా చేయగలడు, నెహ్రూ చేయగలడు.
హ్మ్. అవును. అలా చేసి రాజకీయాల్లోకి వచ్చారు.
వచ్చారు.
కానీ ఇప్పుడు రాజకీయాల్లో ఉండి అలా చేయడం.
తర్వాత ఏమైనాయి, వాళ్ళకు వచ్చిన రంగాకి పెద్దగా ఆస్తులు రాల, అట్లా అక్రమంగా సంపాదించలే.
అదే. అవును. హ్మ్.
మరి నెహ్రూ మీద ఉన్న అభియోగాలు ఏంటి?
అదే. అవును.
అనేకమైనటువంటి షాపింగ్ కాంప్లెక్స్లు లేకపోతే ఆస్తులు, అట్లాంటి వివాదాలే కదా వచ్చినాయి నెహ్రూ మీద.
హ్మ్. హ్మ్.
అంటే అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్.
రంగా మీదకైతే కనుక అట్లా లేదు అంత.
హ్మ్.
రంగా ఎక్కువగా పేదల పక్షాన ఉన్నాడు అనేటువంటిది ఉంది.
అవును.
నెహ్రూ దగ్గరకు వచ్చేటప్పటికి ఈ అభియోగం ఉంది. బట్ నెహ్రూ అంతకంటే ఎక్కువగా పేదలకు చేశాడని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఏది నిజమని నమ్మాలా?
హ్మ్.
అసలు చట్టం తన పని దాన్ని చేయకుండా మూడో వాడు ఎవడో చేయడం ఏంటి? ఇప్పుడు ఆ లెక్కనైతే మా నా దగ్గర కూడా రమ్మని సెటిల్మెంట్ చేస్తే ఒకడు వచ్చి భూమి పట్టుకొచ్చాడు కాగితం, ఇంకోటి వచ్చి పట్టుకొచ్చాడు, నాకు ఇది కరెక్ట్ అనిపించిందిరా నువ్వు వీడికి ఇచ్చే అని చెప్పి వాడిని దండి ఇచ్చాను అనుకోండి.
హ్మ్. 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 ఇంకా అలా అనుకుంటే ఇంక పోలీస్ స్టేషన్లు ఎందుకు, కోర్టులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు, చట్టాలు ఎందుకు?
మరి నేను అనేది అదే. ఇప్పుడు పార్టీ ఆఫీసులు ఏంటి? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నోడి దగ్గరికి రావాలి. ఎందుకు?
హ్మ్. హ్మ్.
అక్కడ అధికార పక్షపు రౌడీయిజము అధికార పక్షానికి సంబంధించినటువంటి వాడి వల్లనూ రాలేదు.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కంప్లైంట్ ఇస్తున్నారు, వెరీ గుడ్.
హ్మ్.
ఒక నెల రోజుల వరకు బాగానే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు క్రమంగా ఏమవుతున్నాయి, అన్ని ల్యాండే. ఎవరికాడు ఎట్టా చెప్తున్నాడు? అవతల వాడిని ఎదవని చేయడానికి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషి సార్, వైసీపీలో సో అండ్ సో వాడితో పరిచయం ఉంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఊర్లో ప్రతి పల్లెటూరులో ప్రతి ఒక్కడికి అన్ని పార్టీల వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఉంటుంది.
హ్మ్.
అలాగని వీడు పార్టీ కార్యకర్తగాడు కానీ వాడితో ఉన్నాడు సార్ అని చెప్తే వీళ్ళు ఖచ్చితంగా కేసు టేకప్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా కథలు నడుస్తున్నాయి.
అవును.
అంత ఆ ముద్రలేసి కథ నడిపిస్తున్నారు.
అవును.
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి. ఇంకొకటి, నువ్వేం చేయాలి ప్రభుత్వంలోకి వచ్చాక, అధికారంలోకి రాకముందు ఓకే, అధికారంలోకి వచ్చాక వ్యవస్థల్ని సెటరైట్ చేయాలి.
అవును.
జగన్మోహన్ రెడ్డి చేసింది కలెక్టర్లు వాళ్ళందరితో సెట్ చేశాడు. అక్కడ ఫెయిల్ అయినాయి, అక్కడ రా రాజకీయ పార్టీగా వైసీపీ ఇన్వాల్వ్ అయినాయి, ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాయి సెటిల్మెంట్లు.
స్పందన
స్పందన ఫెయిల్ అయినాయి, అదే వాళ్ళు అది సక్రమంగా కాలేదు కాబట్టి అందులో మామూలు జెన్యూన్ అయినాయి.
గతంలో స్పందన పెట్టడం అక్కడ కలెక్టర్ కానీ అది సరిగ్గా అవ్వలేదు,
కానీ ఎప్పుడైతే లీగల్ లిటిగేషన్స్ ఉంటాయో వాళ్ళు కూడా ఏం చేయలేరు. స్పందన ఏం చేస్తాడు?
అవును.
ఇప్పుడు దేవాదాయ శాఖ భూమి ఉంది అని చెప్పారు, అది కాదు అని ఎవరు జడ్జిమెంట్ ఇవ్వాలా? దేవాదాయ ట్రిబ్యునల్ ఇవ్వాల్సింది, కలెక్టర్కి ఇచ్చే అధికారం లేదు.
అవును.
లేదు ఇంకొక భూమి అటవీ భూమి ఉంది, అది మాకు అమ్మారు సార్ అన్నారు అనుకోండి, అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేయాల్సిందే కానీ కలెక్టర్ ఏం చేయలేడు.
అవును. రెవెన్యూ.
అవి లీగల్ లిటిగేషన్స్. అలా కాకుండా సివిల్ సెటిల్మెంట్ జరిగిందండి, మమ్మల్ని బెదిరించారండి, మా ఆయన నన్ను హింసించాడండి, ఇట్లాంటివన్నీ అక్కడే పరిష్కారం అయినాయిగా. వాటిట్లో వందకి డెబ్బై శాతం పరిష్కారం అయినాయి, ముప్పై శాతం లీగల్ లిటిగేషన్స్ వాళ్ళకి చట్టం తెలుసు కాబట్టి చట్టానికి లోబడి ఉన్నారు. ఇప్పుడు అక్కడ కొంతమంది అధికార పక్షపు నాయకుల దౌర్జన్యాల వల్ల బలైన వాళ్ళు, వాళ్ళకి న్యాయం జరగల, వాళ్ళందరూ ఇప్పుడు వెళ్తున్నారు. Very good. ఇక్కడ ఇది చట్టబద్ధం చేయండి, సరైన సిస్టమ్ సెటరైట్ చేయండి. నాకు కష్టం వస్తే నా ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా, లేదా నా ఏరియా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి? వీళ్ళే సక్రమంగా పనిచేస్తే అక్కడికి ఎందుకు వెళ్ళాలి నేను పార్టీ ఆఫీస్కి? నువ్వు బాగు చేయాల్సింది నా ఏరియాలో కదా. నా ఏరియాలో బాగు చేయకుండా పద్దాక నువ్వు పార్టీ కార్యాలయం దగ్గరికి రమ్మంటే ఎట్లాగా? పోనీ అక్కడికి వచ్చినాయని న్యాయం జరుగుతుందా? అక్కడికి వస్తే పరిష్కారం అయిపోతుందా?
లేదు.
మరి ఇంకెందుకు అప్పుడు?
కానీ ఇన్ని వేల సమస్యలు పెరిగిపోతున్నాయి. నేను ఆల్రెడీ నిన్న మొన్న వచ్చినప్పుడు చూసా, మంగళగిరి జనసేన ఆఫీస్ దగ్గర చాలా బారులు తీరు ఉంటున్నారు జనం. ఎప్పుడు చూసినా సరే భారీగా క్యూలు ఉంటున్నాయి. టీడీపీ ఆఫీస్ దగ్గర అదే పరిస్థితి. ఇప్పుడు చాలా చోట్ల నియోజకవర్గాల్లో కూడా పెట్టారంట ఆఫీసులు, అక్కడ కూడా అదే పరిస్థితి. వచ్చి ఎన్ని రోజులు అవ్వదు, పట్టుమని ఆరు నెలలు కూడా పూర్తి అవ్వదు. కానీ ఇన్ని సమస్యలు అంటే గత ప్రభుత్వం తప్పిదాల స్పందన లాంటి కార్యక్రమాలు పెట్టిన సక్సెస్ అవ్వకపోవడం వల్ల ఇప్పుడు ప్రజా సమస్యలు పెరిగిపోతున్నాయా?
మీరు ఒక్కసారి ఒక ఫోన్ కాల్ నెంబర్ ఇవ్వండి, ప్రజా సమస్యలు మేము పరిష్కరిస్తామని.
ఇంతకుముందు ఉన్నట్టుగా ఉంది డబల్ వన్ జీరో టూ ఎంత అప్పుడు.
దానికే వస్తాయి. నేను అనేది మన దాంట్లో ఇవ్వండి, వందల మంది కాల్ చేస్తారు. మనకి దాన్ని ఏమంటారంటే క్విక్ రియాక్షన్ టీమ్ లాగా తక్షణ పరిష్కారం కావాలని కోరుకుంటాడు ఎవరికాళ్ళు. అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్తే పని అయిపోద్దిలేరా అనేటువంటి ఫీలింగ్. ఖచ్చితంగా ఒక దౌర్జన్యం జరుగుతోందా నేను అట్లాంటి వాటిట్లో అది కరెక్ట్.
అవును.
కానీ సివిల్ మ్యాటర్స్లో ఏం చేస్తారు? ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే ప్రతి సమస్యకి జిందా తిలిస్మాత్ పరిష్కారం అన్నట్టు సర్వరోగ నివారణ అంటుంటారు.
అవును. సర్వరోగ నివారణి.
అట్లాగా సర్వరోగ నివారణ రాజకీయ పార్టీ కార్యాలయం అనేటటువంటి ముద్ర వేసుకుంటున్నారు. ఇది చాలా ప్రమాదకరం. వాళ్ళు బాగానే ఉంటుంది, రేపు పోయేటప్పటికి తెలుగుదేశం కార్యాలయం దగ్గరికి వెళ్ళామండి, జనసేన కార్యాలయం దగ్గరికి వెళ్ళాము.
జనసేనకి వెళ్ళారు.
మొన్న నాకు ఒకళ్ళు ఫోన్ చేశారు, ఏంటయ్యా అంటే వాళ్ళు శ్రీకాకుళం జిల్లా నుంచి వలస వచ్చి ఇక్కడ ఉంటున్నారు, మంగళగిరి దగ్గరలో.
ఉమ్, ఉహు, ఉమ్, ఉమ్,
పనిచేస్తుంది జ్యుడిషియల్ అకాడమీలో.
ఉహు, ఉమ్,
వాళ్ళ అమ్మాయి పద్దెనిమిది ఏళ్ళు దాటిన అమ్మాయి, బిడ్డ కూడా ఉంది, అమ్మాయి మిస్ అయింది.
ఉమ్, ఉమ్, ఉహు, ఉమ్,
ఇక్కడ మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎవరు పట్టించుకోవట్లేదు సార్, నువ్వే వెళ్ళి ఎతుక్కో, ఎక్కడుందో అడ్రస్ చెప్పి మేము తీసుకొస్తా ఉన్నారా, ఎక్కడుందో అడ్రస్ తెలిస్తే నేనే తెచ్చుకుంటాను కదా, వాళ్ళకెందుకు వెళ్తాను సార్ నేను అంటున్నారు.
ఉమ్, ఉమ్. అదే మళ్ళీ వాళ్ళు ఎందుకు? ఉమ్, ఉమ్, ఉమ్.
పోలీసుల యాటిట్యూడ్ ఎట్టుంటుంది, లేచిపోయింది, లేకపోతే అది వయసు పెద్ద వయసు కాబట్టి కాబట్టి వాళ్ళు ఇన్వాల్వ్ గారు, అంటే ఎక్కువ సీరియస్ తీసుకోరు.
అంతే. ఉమ్. అదే అనుకుంటారు ఫస్ట్. ఉమ్, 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 ఉమ్.
అదే కదా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అట్లాంటి వాటి నుంచి.
అవును. మిస్సింగ్. ఉమ్,
అందుకని జనసేన ఆఫీస్కి వెళ్ళాడట ఆయన.
ఉమ్,
జనసేన ఆఫీస్కి వెళ్తే కంప్లైంట్ వాళ్ళు విన్నారు, సరే కాగితం ఇచ్చిపోండి అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంటి పరిష్కారం పోలీస్ అధికారికి చెప్పారు.
అంతే. ఉమ్,
పోలీస్ అధికారి రెండో రోజున వెళ్ళారట.
ఉమ్,
వెళ్తా మేము చూస్తాంలే అన్నారట.
ఉమ్.
అంతే.
అంతే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఎట్లుంటుంది అక్కడ బేసిక్గా? ఇక్కడ పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోతే న్యాయం జరుగుతుంది. నేను చాలామందిని చూసి అట్లాంటి కేసులు గతంలో కూడా.
అదే. అవును. ఉమ్,
ఈ నాయకులు అన్నటువంటిది పరిష్కారం ఉంటుంది ఎక్కడ అంటే ఈజీగా, అంటే ఎవరన్నా వేధింపులకు గురవుతుంటేనో వ్యక్తులు హింసించే వాళ్ళ నుండి వీళ్ళు కాపాడగలరు పార్టీ ఆఫీసులకు పోతే.
ఉమ్, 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 ఉమ్,
కానీ వ్యవస్థీకృతమైనటువంటి సమస్యలు పరిష్కరించలేరు. కాబట్టి దీనికి ఒక ప్లానింగ్ ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి పెట్టారు అనుకుందాం, పెట్టిన తర్వాత ఇవాళ ఆయనకి ఈ ప్రభుత్వం వల్ల వేధింపుల వాళ్ళు అందరూ వస్తారు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితులు అందరూ వస్తారు.
ఉమ్. అంతే. ఉమ్. ఇందులో ఇంకో వెర్షన్ కూడా, జగన్మోహన్ రెడ్డి గారు కాస్తంత లేటుగైనా మేల్కొన్నారని అనుకోవచ్చా? ప్రజల్లో ఉండడంలో లాస్ట్ ఐదేళ్లలో వైఫల్యం చెందారా? అధికారంలో ఉన్నారు కాబట్టి అలా చూడకూడదు.
ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఇంతకుముందు ఏమైనా పెట్టారా?
కానీ ఇప్పుడు అధికారంలో ఉండి వాళ్ళు అది చేస్తున్నారు, అందుకే పాయింట్ ఇక్కడ.
అదే చెప్పేది, ఇదివరకు ఎందుకు పెట్టలా?
ఉమ్, ఉమ్, రెండు వేల పద్నాలుగులో.
పద్నాలుగు పంతొమ్మిది ఎందుకు పెట్టలా?
ఉమ్, ఉమ్,
లేదు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఎందుకు పెట్టలా?
ఉమ్.
తొంభై ఐదు టు తొంభై తొమ్మిది ఎందుకు పెట్టలా?
అంటే ఇప్పుడు ట్రెండ్ మార్చారు.
ఇరవై ఏళ్ళ అధికారులు ఎందుకు పెట్టలేదు?
ఉమ్,
ఇప్పుడు ఎందుకు పెట్టారు? అప్పట్లో ఇట్లా పెడితే కేసులు పెట్టారు చంద్రబాబు, సివిల్ సెటిల్మెంట్లని, దర్బార్లు పెట్టడానికి ఎవరు మీరు అని చెప్పి.
ఆహా. ఉహు, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు పెడుతున్నారు.
ఉమ్.
ఆ రోజుల్లో మద్య నిషేధం కరెక్ట్ అన్నారు, ఇప్పుడు మద్యం తక్కువకి అమ్మడం కరెక్ట్ అంటున్నారు.
ఇవ్వండి.
కాబట్టి ఆయన విధానం మారింది.
ఉమ్, ఉమ్,
ఆయన విధానం మారింది కాబట్టి అవతల వాళ్ళ విధానం కూడా మారాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ ట్రెండ్ సెట్ చేస్తున్నారు ఆయన.
ఉమ్.
అది
కానీ నిజంగా ఓకే, ఆ, ప్రజల దగ్గర వినతులు తీసుకొని ఆ, క్యాంప్ కార్యాలయంలో ఒక వందం కూర్చోబెట్టి మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు రేపు పొద్దున్న? ఆయన ఏం అధికారంలో లేరు, చేయాల్సిన టైంలో చేయలేరు, స్పందన పెట్టి ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు ఏం చేస్తారు?
నన్ను అడిగితే అక్కడ వింటారు, దాంట్లో మేజర్ ఉంటే మీడియాకి చెప్తారు, లేదంటే కనుక పరిష్కరించమని లోకల్ నాయకులకి చెప్పాలి.
ఉమ్, ఉమ్,
చెప్తే అదిగో సెటిల్మెంట్ చేస్తున్నారని గొడవ జరుగుద్ది.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఏంటంటే నాకు తెలిసి ఎక్కువ మంది వీళ్ళ వల్ల హింస బాధితులైనటువంటి వాళ్ళు, jagan దగ్గరికి వచ్చే వాళ్ళల్లో ఎక్కువ మంది సాయం అడిగే వాళ్ళే వస్తారు.
ఏది మ- మ- ఈ నా ఈ మూడు నెలల్లోనా? ఉహు, ఉహు, ఉమ్,
జబ్బుకి సాయం ఇప్పుడు ఇక్కడ కూడా అట్లాగే వస్తున్నారు చాలామంది.
ఉమ్,
ఇప్పుడు పద్దెనిమిది లక్షల రూపాయలు మా అమ్మాయికి ఆపరేషన్కి కావాలండి, లేకపోతే పాతి లక్షలు కావాలండి అని వస్తే వీళ్ళు ఎంత ఇవ్వగలుగుతున్నారు?
ఉమ్,
నలభై వేలు, యాభై వేలు, రెండు లక్షలు మ్యాక్సిమం సీఎం రిలీఫ్ ఫండ్ కిందనో వాటి కింద, అంతకు మించి ఇవ్వలేరు.
ఉమ్. అవును. అవును. ఉమ్,
అదే ఆరోగ్యశ్రీ రన్లో ఉంటే పాతి లక్షల దాకా వెళ్తుంది, చేయొచ్చు. ఎక్కడ ఉన్నాయి వీటికి? సిస్టమ్స్ సక్రమంగా నడవాలి, నీ దగ్గరికి రాకుండా చూడాలి.
అవును.
ఆ రోజు రావాలని కోరుకున్నాం.
అంటే కూటమి ప్రభుత్వం పెట్టిందని వీళ్ళు పెడుతున్నారా jagan గారు కూడా, లేదంటే ప్రజలు డైవర్షన్ మర్చిపోతారేమో వైసీపీని రేపు అంతే.
వాళ్ళు పెట్టారని పెడుతున్నారు అంతే.
అయితే అక్కడ ఇక్కడ పరిష్కారం అనే మాటకి ఇక్కడ ఏమన్నా ఉందా ప్లేస్ అసలు?
కొంత ఉంటుంది, ఒక ఇరవై ముప్పై శాతం పరిష్కారాలు ఉంటాయి.
అంటే వ్యక్తిగత పరిష్కారం
అది కూడా అధికార పార్టీ వాళ్ళ దగ్గర పరిష్కారాలు ఉంటాయి, ప్రతిపక్షం వాళ్ళ దగ్గర పరిష్కారాలు పెద్దగా ఏముండవు.
కాబట్టి వ్యక్తిగతంగా ఏమన్నా నేను ఆర్థిక సాయం చేయాలనుకుంటే చేయాలంతే.
అంతే.
రేపు చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారు ఆలస్యంగా ఏమన్నా మేలు కొలుస్తున్నారని అనుకోవాలా? ఇప్పుడు ఆయన కూడా రేపు పొద్దున్న నుంచి ప్రారంభించబోతున్నారట, సమస్యలు వినతులు స్వీకరించబోతున్నారు. మరి వాటికి పరిష్కారం చూపిస్తారా? ఆల్రెడీ కూటమి ప్రభుత్వం చేస్తున్న పనే వైసీపీ కూడా చేస్తుంది కాబట్టి ఇక్కడ ప్రజలు వస్తారా లేరా చూద్దాం.